నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల వస్త్ర వ్యాపార రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద saris, dress materials, suiting shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.
ఎందుకు అందరూ టీచర్లు సహజంగా పిల్లలకు చెప్తారు, క్లాసుల్లో చెప్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆయన పేరు మీద ఎందుకు చేయాలని వచ్చినప్పుడు నేను ఒకసారి చిన్నప్పుడు వెళ్ళిపోయే ముందు ఆ మద్రాసులో స్టూడెంట్స్ అందరూ కూడా ఆయనని టాంగా అంటారో జట్కా బండి అంటారో ఏదో మొత్తాన్ని మాత్రం దాంట్లో కూర్చోబెట్టి ఊరేగించారు. ఎందుకంటే సహజంగా ఎంత గొప్ప వాళ్ళకైనా ఉన్న ఊర్లో చిన్నప్పుడు చెప్పిన టీచర్లు గుర్తుంటారు. పెద్ద పెద్ద ఊర్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత గొప్పలైనా గుర్తుండరు. కానీ టీచర్లు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి జీవితంలో ఫస్ట్ తన సొంత ఊరు, ఆ సొంత ఊర్లో తనకు మొదట చెప్పిన టీచర్లు ఖచ్చితంగా గుర్తుంటారు. ఎందుకో అది వృత్తి అన్నిటికంటే పవిత్రమైనది. సరే, ఎక్కువసేపు దాని గురించి మాట్లాడి ఈరోజు ఈ సూర్యాపేట లయన్స్ క్లబ్ ఆఫ్ స్పందన తరఫున వేణుగోపాలరావు గారు మరియు రాజు ప్రెసిడెంట్ సెక్రటరీ తరఫున ఈరోజు ఒక ఐదుగురు టీచర్లకు సన్మానం చేయాలని నిర్ణయించుకున్నారు. దాంట్లో ముందుగా సరే లేడీస్ ఫస్ట్ అంటారు కాబట్టి వల్లం శ్రీదేవి గారిని రావాల్సిందిగా, సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
రండి సార్.
బాబు.
Welcome.
Right రాజు ముందుకురా. షార్ట్
అన్న మనవరన్నా
మీరేయండి మీరేయండి, పట్టుకోనండి.
అన్న
రైట్.
ఎలా?
నువ్వు పట్టుకో.
మరియు
అన్న ఇట్లా కూడా
నేను ఒకదానికి
అన్న
దానికి
సార్ మెమోటి
ఇంకా
కుమార్. గుడ్ ఈవినింగ్ అండి. సాయంకాలం టీచర్స్ అనేవాళ్ళు సమాజానికి వెన్నెముక. కలెక్టర్ కానీ, డాక్టర్ కానీ, యాక్టర్ కానీ ఎవరైనా సరే ఓనమాలు మొదలుపెట్టినాకనే ఆయన లైఫ్లో ఏందనేది గోల్ రీచ్ అవుతాడు. అలాంటి గోల్ రీచ్ కావడానికి టీచర్స్ అనేవాళ్ళు పునాది రాళ్ళు అని నా యొక్క అభిప్రాయం. సో ఈరోజు మా సూర్యాపేట, మన సూర్యాపేట నుంచి ఇంతమంది ఉదయించే సూర్యులు లాంటి వాళ్ళు టీచర్స్ అంటే. సో ఇంతమంది ఉదయించి రేపటి భవిష్యత్ తరాలకి మీరు బాటలు వేసే విధంగా ఇంకా మీ సర్వీస్ని, మీ యొక్క ఇంకా సేవలని సమాజానికి ఇచ్చి ఇలా సమాజాన్ని పట్టి పీడిస్తున్న అటువంటి రుగ్మతలను కూడా ఒక టీచర్ స్థాయి నుంచి వాళ్ళలో ఒక మార్పుని తీసుకొచ్చి, ఆ మార్పును తీసుకొచ్చాక బంగారు తెలంగాణ అనుకున్న విధంగా మనం టీచర్ల యొక్క రూపంలోనే బంగారు తెలంగాణ సాధిస్తామనేసి నా యొక్క ప్రగాఢ విశ్వాసం. సో మీరందరూ కూడా వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో టీచర్స్ డే రోజు మీరందరూ ఇంతమంది టీచర్ని, మహానుభావుల్ని, పెద్దల్ని మేము గౌరవించుకోవడం మా లయన్స్ క్లబ్ స్పందన తరఫున మీ మేమెంతో రుణపడి ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు మీ యొక్క కోఆపరేషన్తో ఇంకా చేస్తాం. మీరు మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలని, మీ అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సమకూరాలని, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అన్నట్లుగా మనందరం కూడా ముందుకెళ్తూ సమాజంలో ఉన్న రుగ్మతలు రూపుమాపుకుంటూ అందరూ వర్ధిల్లాలనేసి ఈ యొక్క టీచర్స్ డే రోజు నేను కోరుకుంటున్నాను. అలాగా మా అలాస్పురి సుధాకర్ గారికి పేరు పేరున ఇక్కడున్న పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ, నా లైన్ మిత్రులకి శిరస్సు వంచి పాదాభి నమస్కారం చేస్తున్నాను. ముఖ్యంగా మా రవీంద్ర రెడ్డి అన్న నాకు ఆదర్శం. ఎందుకంటే వారు టీచర్గా ఉండి మిగతా రంగాలు కూడా ఎక్కడా తక్కువ లేదు అని ఒక వారు జాబును కూడా ఒక రకమైన నెంబరు ఉండి అలాంటి వాళ్ళని ఎంతో స్ఫూర్తిదారులుగా నేను గౌరవించుకుంటున్నా. ఈ యొక్క సందర్భంగా మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి ప్రాణామ.
పురస్కరించుకొని ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకున్నామంటే అది టెక్నికల్గా ఒక అంశం. అది ఆయన ఉపాధ్యాయుడ ఉపాధ్యాయుడి నుంచి ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగినటువంటి ఒక క్రమం ఉంది కనుక ఉపాధ్యాయుడు ఈ దేశం గర్వించదగినటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగాడు కాబట్టి ఆయన జన్మదినాన్ని మిత్రులంతా కలిసి జరుపుతామన్న సందర్భంలో నాకు వ్యక్తిగతమైనటువంటి జన్మదినం జరుపుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తూనే, ఒకవేళ జరపాల్సి వస్తే నా జన్మదినాన్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరిపితే నేను గర్వపడతానని చెప్పని ఆయన మొదట్లో చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ మేరకు ఉపాధ్యాయుల దినోత్సవంగా ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది టెక్నికల్ అంశం. ఇకపోతే ఉపాధ్యాయులు ఎందుకు గౌరవించాలి అంటే ఈ విద్య అనేది ఇప్పుడు చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, చాలా చోట్ల మహానుభావులు పెద్దలు అన్నదానాలు మిగతా దానాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ అన్నదానం మహాదానం, విద్యాదానం అతఃపరం, అన్నేన క్షణికాతృప్తి యావజ్జీవంత విద్యయ అని చెప్పని శాస్త్రం చెప్తుంది. అంటే అన్నం దానం గొప్పదే, కానీ అంతకంటే గొప్ప దానం విద్యాదానం. అన్నం క్షణకాలం తృప్తినిస్తుంది. అన్నం పెడితే ఆ పూట తినగానే ఆశీర్వదిస్తుడు, అన్నదాత సుఖీభవ అని చెప్పినంటాడు, ఆయన ఆకలి తీరుతుంది, అప్పటికి అది తృప్తినిస్తుంది. కానీ విద్య అనేది యావత్ జీవితానికి తృప్తినిచ్చేటువంటి అంశం. అంటే ఒక యావత్ జీవితానికి తృప్తినివ్వగలిగినటువంటి యావత్ జీవన మార్గాన్ని అందించేటువంటిది విద్య. ఆ విద్యను అందించేటువంటి వాడు ఉపాధ్యాయుడు. కనుక ఉపాధ్యాయుడిని సన్మానించడం అంటే మనల్ని మనం సన్మానించుకోవడమే అని చెప్పి నా అభిప్రాయం. అందువల్ల ఉపాధ్యాయుడు ఇవాళ సమాజంలో ఇప్పటికి కూడా ఎంతో కొంత స్థానాన్ని సమాజంలో గౌరవం పొందుతున్నాడు అంటే ఇదే కారణం. సో అట్లాంటి ఉపాధ్యాయుల్ని గుర్తించి గౌరవించి స్పందన లయన్స్ క్లబ్ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి గత కొంతకాలంగా దీనికి శ్రీకారం చుట్టి కొంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని సన్మానించి గౌరవించడం అనేటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని పెట్టుకున్నందుకు నేను వారికి అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా స్పందన లయన్స్ క్లబ్ వారు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి చాలా అభినందనలు తెలపాలి. ఎందుకంటే అన్ని వృత్తులలో కల్లా పవిత్రమైనది ఉపా ఉపాధ్యాయ వృత్తి. విద్యార్థులని ఏ విధంగా సమాజంలో ఏ విధంగా మెలగాలి, పెద్దలను ఎట్లా గౌరవించాలి, సంస్కృతి విలువలు ఇవన్నీ నేర్పేవాడు. చదువు చదువు ఒక్కటే కాదు, సంస్కారం కూడా నేర్పేవాడే ఉపాధ్యాయుడు. చదువు ఒక్కటే కాదు, చదువు ఎవరన్నా నేర్పుతారు, కానీ సమాజంలో ఏ విధంగా మెలగాలి, పెద్దల పట్ల గౌరవం, మన వినయ విధేయతలు కలిగి ఉండాలి అనే విధంగా నేర్పేవాడే ఉపాధ్యాయుడు. కాబట్టి ఆ ఉపాధ్యాయుడు సమాజ హితము కోరేవాడుగా ఉండాలి. నేను చెప్తే నాకేమొస్తుందని అనుకోవద్దు. అందరినీ సమానంగా, అందరు విద్యార్థులని, కింది స్థాయిలో ఉన్న విద్యార్థులు కూడా మంచి ఉన్నతునిగా తీర్చిదిద్దేవాడే ఉపాధ్యాయుడు. చదువు వచ్చిన వాళ్ళకి చదువు చెప్పడం గొప్ప కాదు, చదువు రాని విద్యార్థికి చదువు నేర్పడం గొప్ప. కాబట్టి అలాంటి అంటే ఉపాధ్యాయ వృత్తికి వచ్చిన వారికి ఓపిక ఉండాలి. ఎంత ఓపిక ఉంటే, ఎంత సమయస్ఫూర్తి ఉంటే, అంటే ఉపా విద్యార్థి స్థాయికి దిగి వచ్చి చెప్పిన వాడు ఉపాధ్యాయుడు. కాబట్టి ఈ ఆ ఉపాధ్యాయుని గురించి ఒక పద్యం. మొదలు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని త్రిమూర్తులతో అని పోల్చారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని అంటే గురువు విద్యార్థులని అంటే ఉన్నతులుగా తీర్చిదిద్దేవాడు ఉపాధ్యాయుడు. కాబట్టి ఆ విధంగా ఆ సంస్కారంగా నేర్పేవాడు ఉపాధ్యాయుడు. కాబట్టి త్రిమూర్తత్వం పోల్చారు. ఇంకా ఉపాధ్యాయుడు గురువు, గురువు అంటే అన్ని తానై, తల్లి తండ్రి స్నేహితుడు హితుడు అంతా తానై నేర్పేవాడు ఉపాధ్యాయుడు. గురువే దైవము, గురువే దైవము తల్లిదండ్రి సఖుడు, గురువే పరాదేవత, గురువే సత్యము నిత్యమై వరలు, గురువే సత్యము నిత్యమై వరలు, ఆ గురువే సమస్తమురా మెరుగము జీవన మార్గదర్శకుడు. విద్యార్థుల యొక్క జీవన మార్గాన్ని మెరుగుపరిచేవాడు. మెరుగము జీవన మార్గదర్శకుడు మీ మేల్గోరు ఆప్తుండురా, గురువే బంధువు తత్వబోధకుడు, ఆ గురువే ప్రజాబంధువు. ఇంకా బాలుర భావి జీవితము, బాలుర భావి జీవితము బంగారు బాటగా తీర్చిదిద్దు, ధీశాలివి దేశ గౌరవము శౌర్యము నిల్పెడి పట్టుకొమ్మ ఏ కాలము గాని లోకులకు గాఢపు నీతులు తెల్పి, ఏ కాలము గాని లోకులకు గాఢపు నీతులు తెల్పి మంచి భావాలను నేర్పు నీకిదే నివాళి యొనర్పు పరోపకారమా. ఆ ఆ ఇలా ఉపాధ్యాయుడు విద్యార్థిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేవాడు. ఇప్పుడు అన్న మనకు అంటే విద్య అన్నదానం ఒక పూటకో ఒక రోజులో అరిగిపోద్ది, విద్యాదానము జీవితాంతం ఎల్లకాలం ఉంటుంది అని అన్న చెప్పాడు. అది వాస్తవం. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించేది విద్య. మనం అంతా ఒక తక్కువ స్థాయి నుంచే, అంటే చాలా వరకు చాలా అనుకోవద్దు, మనం తక్కువ అంటే లేని స్థాయి నుంచి, అంటే మనకి ఎంతో అంతో చదువుకోబట్టి అందరూ కూడా చదువుకోబట్టి ఒక ఉన్నత స్థాయికి, అంటే కొంత మెరుగైన స్థాయికి చేరుకున్నాం. దేనివల్ల? విద్య వల్ల. కాబట్టి తక్కువ స్థాయి నుంచి ఎక్కువ స్థాయికి చేర్చేది విద్య. అయితే విద్య ఒక్క పూటల్ని అరిగిపో, అన్నం అన్ని దానాల కంటే అన్నదానం మిన్నా అని అనుకుంటాం, కానీ దానికంటే విద్యాదానం చాలా గొప్పది. ఎందుకంటే ఆ మనిషి యొక్క అంటే బాలుని యొక్క మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, సమాజంలో ఏ విధంగా మె మెరగాలనేది చెప్తుంది. అన్నం ఒక పూటల్ని అరిగిపోద్ది, వస్త్రదానం చేస్తే ఒక సంవత్సరంలో అది పాతదవుతుంది, ఇల్లు దానం చేస్తే కొంప కొన్నేళ్లకు కూలిపోతుంది, భూమి దానం చేస్తే కూడా అన్యుల పాలు చేరుతుందని ఒక పద్యం ఉంది. ఆ పద్యాన్ని చెప్పి ముగిస్తాను. అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో అరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును, గృహదానమొకటి గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు, భూమి దానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరి పోవవచ్చు. భూమి కూడా కొన్ని రోజులకు అన్యుల చేస్తా, అంటే మన కాడ ఈ రోజు ఉండొచ్చు, రేపు ఇంకో కాడ ఉండొచ్చు. కాబట్టి అరిగిపోవక ఇంచుక చిరిగిపోక, అరిగిపోవక ఇంచుక చిరిగిపోక అన్యుల పాలుగాక నిత్యమై నిఖిలమై వెలుగుచుండు విద్యాదానమొకటి జగతి.
విద్యాదానం యొక్క గొప్పతనాన్ని కవి ఈ విధంగా రాసింది. అంటే ఏ దానం చేసినా కూడా కొన్ని రోజులకు పోతుంది, కానీ విద్యాదానం అరిగిపోదు, చిరిగిపోదు, కరిగిపోదు. ఎప్పటికీ విద్యార్థి యొక్క అంటే మనిషి యొక్క మస్తకం అంటే మెదడు మైండ్ మైండ్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. దాన్ని పంచుతున్నా కొద్ది పెరుగుద్ది. విద్యాదానం అంత గొప్ప దానం ఏది లేదని ఒక కవి ఈ విధంగా రాయడం జరిగింది. దాన్ని వినిపించాను. సరే, మీకు
తన్న స్పాట్లో కోల్పోయి అందరికీ శాలువాలు కప్పినా వాళ్ళకి పెన్ను ఇస్తే చాలా బాగుంటుంది. పంతులకు చాలా పెన్ను అవసరం. పెన్ను అనేది చాలా పంతులు చాలా అవసరం.
పోలీసు గన్ అవసరం, పెన్ను పోలీసు గన్ అవసరం, పంతులు పెన్ను అవసరం.
పెన్ను పెన్ను గన్ను
మీ అందరికీ కూడా ఈ గన్ను పట్టినా, ఎవరైనా పెన్ను పట్టినా, ఎంతమంది సంపాదించినా పూల దండలో దారం ఉంటుంది, కనవదు మనం.
ఏం చేసి
కానీ ప్రతి దండలో ప్రతి హారంలో కూడా ఈ టీచర్ అనేవాడు మధ్యన దారంలాగా ఉంటాడు. ఈ పూలు వాడిపోతే దారం వాడిపోతుంది. అట్లనే ప్రతి టీచర్ కూడా ప్రజలకు శ్రేయస్సు కోసం సంపాదించిన ఒకరు దానం చేస్తున్నారు, అన్నదానం. అన్నదానం చేసే డబ్బులు ఎక్కడికి వస్తున్నాయి? ఒక విద్య నేర్చుకొని డబ్బులు సంపాదించి దానం ఇస్తున్నారు. కానీ దానం తీసుకునేవాడు ఏంది, ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? వాడు సరి చదువుకోక, విద్యను అభ్యసించక, బాధ్యత లేక వాడు దానం ఇస్తున్నారు. ఈ దానాన్ని తీసుకునే వాళ్ళు లేకుండా చేయాలి అంటే అందరూ దానం ఇచ్చేవాళ్ళు ఉంటే, అందరూ విద్య నేర్చుకుని ఉంటే అసలు దానం అవసరమే లేదు.
కరెక్ట్.
దానం అసలే అవసరం అవసరం లేదు. ఇది మనం చేయాల్సిందే ప్రజాసమాజానికి ఏంటంటే గురువులు కూడా ఒక ఊరికి ఒక పూజారి ఎంత అవసరమో ప్రతి ఊరికి ప్రతి స్కూల్కి ఒక గురువు అవసరం. ఊరి దేశమంతా బాగుండాలంటే ప్రతి గురువు కూడా ఈ అందరినీ దేశభక్తులుగా మార్చి అందరి మీద వాళ్ళకు దేశం మీద పోతే పూజారులు కూడా పెద్దవాళ్ళుగా ఉండేది పూజారినే. ఈ పూజారులు కూడా ఎలా ఉండాలో చెప్తే ఈ దేశాలు అసలు గొడవలు ఉండవు, పంచాయతీలు ఉండవు, ఈ కాంట్రవర్సీ ఉండవు. ఈ ఇద్దరు సమాజాన్ని మార్చగలుగుతారు. గుడి పూజారి, బడిలో గుడి గుడి బడి పంతులు, బడి పంతులు గుడి పంతులు మార్చగలరు.
బడి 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 పంతులు.
ఈ ఇద్దరే మార్చగలరు దేశాన్ని. ఇద్దరు మార్చినంత కాలం దేశం మారదు. వీళ్ళందరూ స్వార్థంతో ఉన్నారు అనుకోండి, దేశం మారదు. అందుకనే నా ఒక చిన్న అభిమానంతో మీరందరి మిత్రులకు కూడా ఒక చిన్న చిన్న కానుక. ధన్యవాదాలు. ఉన్నాయి సార్, తెచ్చా. సార్, నేను అనుకోకుండా ఆరేళ్ళు తెచ్చాను.